ఇష్టపడుతున్నవాడు దేవుడు ఆయన మరింతగా ప్రేమించి విడుదల నుంచి తప్పించడానికి ఇష్టపడుతున్నాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది, అతడు నా నామమును నెరిగిన వాడను కనుక అతడు నేను తప్పించదను అని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభు సన్నిధిలో ఎవరి దృష్టి అయితే ఈరోజు మనకి బిజీ షెడ్యూల్ అయిపోయింది ప్రస్తుత దినాల్లో మనిషికి. ఇటువంటి బిజీ షెడ్యూల్లో దేవుడితో సహవాసము చేసి దేవుడితో ఒక నిమిషం పాటు మోకరించి ప్రార్థించే సమయం కరువైపోతుంది. ఉద్యోగాల్లో, వ్యాపారం చేసుకోవడంలోనో ఈ ఒత్తిళ్లు ఎక్కువైపోయి వ్యక్తిగత జీవితంలో ప్రార్థన తక్కువైపోయింది. నేను చెప్తున్నాను, చాలా మంది కుటుంబాల్లో ఈరోజు వేదనలు, చాలా మంది కుటుంబాల్లో సమస్యలు, చాలా మంది కుటుంబాల్లో ప్రశ్నలు. మీరు అనుకోవచ్చు, క్రైస్తవుని కదా, గుడికి వెళుతున్నాను కదా, రక్షణ పొందాను కదా, నాకు ఈ సమస్య ఏమిటి అని అనుకోవచ్చు. రక్షణ పొందాను కదా, దేవుని బిడ్డను కదా, నాకు ఈ ఆర్థిక ఇబ్బంది ఏంటి అని అనుకోవచ్చు. రక్షణ పొందిన వ్యక్తిని కదా, రక్షించబడిన వ్యక్తి కదా, నాకు ఈ సమస్యలేంటి అని అనుకోవచ్చు. రక్షించబడ్డావు మంచిదే, దేవుడి బిడ్డగా అయ్యావు మంచిదే, కానీ నీకున్న పెద్ద లోటు ఏమిటో తెలుసా? దేవుడితో సహవాసము లేకపోవడమే. ఒక వ్యక్తి దేవుడితో సహవాసముకు ఎప్పుడైతే లోటు ఏర్పడుతుందో ఖచ్చితంగా అతడి జీవితంలో సమస్యలు రేగుతాని విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. దేవుడితో సహవాసం చేస్తున్నప్పుడు సమస్యలను మనం అధిగమించగలం, సమస్యలకు తావుండదు. దేవుడితో సహవాసం చేయట్లేదు కాబట్టి భక్తిపరులమే, క్రైస్తవులమే, పేర్లు మార్చబడ్డాయి, రక్షణ పొందాం, గుడికి వస్తున్నాం, కానీ సమస్యలు పోవట్లే, ఆర్థిక ఇబ్బందులు అలాగే ఉంటున్నాయి, అనేక సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నాం, ఆరోగ్యాలు లేవు, ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో చోటు చేసుకుంటున్నాయి? దేవుడి బిడ్డలని చెప్పుకుంటున్న మనము ధైర్యవంతులుగా ఉండవలసిన వారు, ధైర్య బిడ్డలుగా, దేవుడి బిడ్డలుగా విజయాల్ని పొందవలసిన వారము అపజయాలను ఎందుకు చూస్తున్నాం? మన జీవితంలో ఎందుకు ప్రశ్నలు ఇంకా ప్రశ్నలుగానే ఉండిపోతున్నాయి అని మన ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మన జీవితాల్లో ప్రార్థన లేమని బట్టే మన జీవితాల్లో మన బాగా గమనించండి, ప్రార్థన చేస్తూ ఉన్నారు కానీ జీవితాల్లో మాత్రం బలహీనతలు బలహీనతలుగానే ఉంటున్నాయి. ప్రార్థన చేసినా బలహీనతలు పోవట్లేదు, ప్రార్థన చేసిన సమస్యలు సమస్యలుగా ఉంటున్నాయి. వై, ఎందుకు కారణము అని ఆలోచించినట్లయితే ప్రార్థన చేస్తున్నారు, కేవలము అది తాత్కాలిక ప్రార్థనగా కనబడుతుంది, కానీ ఆ ప్రార్థనలో శక్తి లేకుండా పోతుంది. గమనించండి, క్రైస్తవుడిగా ప్రార్థన అలవాటు ఉంటుంది మనకి. చాలా మంది ప్రార్థన చేస్తారు కూర్చుని, ఏదో ప్రార్థన చేస్తుంటా, నేను ప్రార్థన చేసుకున్నాను కదా అనుకుంటారు. గమనించండి ప్రియ సహోదరం, మనం చేసే ప్రార్థన శక్తివంతమైందా కాదా అని మనకే తెలిసిపోతుంది. ఎందుకంటే వాక్యం చెప్తుంది, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నదని వాక్యం చెప్తుంది. లాభం లేని భక్తి చేసినా అది ప్రయోజనకరం కాదు.
ప్రార్థన చేస్తున్నా సాతాను నీ గృహంలోకి వస్తున్నాడంటే కారణం ఏంటి? ప్రార్థన చేస్తున్నా నీ జీవితంలో ప్రశ్నలు ప్రశ్నలుగా ఉండిపోతున్నాయంటే కారణం ఏంటి? ఆ ప్రార్థన శక్తివంతంగా ఉండటం లేదు కనుక. ఆ ప్రార్థన సాతాను రావడానికి అడ్డుగా నిలవటం లేదు కనుక నువ్వు చేస్తున్న ప్రార్థన నిష్ప్రయోజనకరంగా ఉంటుందన్న విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తున్నా. ఎంతమంది అండి నిజంగా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన సంతృప్తికరంగా ఉంటుంది? ఎంతమంది అండి నిజంగా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు నా ప్రార్థన ఇది శక్తివంతమైనది అని ఎంతమందికి నిజంగా తృప్తి కలుగుతుంది? చేస్తున్నారు కానీ ప్రయోజనం లేకుండా పోతుంది. చేస్తున్నారు కానీ భయం లేకుండా పోయింది. ఎవరికి? సాతానికి భయం లేకుండా పోయింది. సాతాను ఖచ్చితంగా మిక్కిలిగా భయపడే వ్యక్తి ఎవరంటే నిజముగా ప్రార్థన చేసే వాడికి సాతాను ఎప్పుడు కూడా భయపడతాడనే విషయాన్ని మరి జ్ఞాపకం చేసుకోవాలి. సాతాను ఖచ్చితంగా భయపడతాడు. అటువంటి వాడి గురించే ఎప్పుడు వరి అవుతాడు సాతాను. నిజంగా ప్రార్థన చేసేవారు అంతే. చాలా మంది ప్రార్థన చేసేవారు అందరి గురించి భయపడండి, గుడికి వచ్చే వాళ్ళందరి గురించి సాతాను భయపడండి. కాబట్టి ఈ వాక్యం చెప్తుంది, శ్రద్ధగా భక్తి చేసినట్లయితే అటువంటి వారి మీదకి సాతాను రావడానికి భయపడతాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మీకు చెప్పాను కదా అన్న, సాతానుతో ఆ దూత వచ్చి చెప్తుందంట, ఎంతమంది క్రైస్తవులు అయిపోతున్నారు, ఎంతమంది గుడికి వెళ్ళిపోతున్నారు, ఆ సంఖలో బైబిల్ పెట్టుకుని ఏంటి నీకేం పట్టట్లేదేంటి, ఎంత మౌనంగా ఉన్నావేంటి, నీకేం బాధ అనిపించట్లేదా, రోజు రోజుకి దేవుని రాజ్యం వ్యాప్తి చెందుతుంది, బోలు మంది దేవుణ్ణి నమ్మేసుకుంటున్నారు, బోలో మంది గుళ్ళు నిండిపోతున్నాయి, నీకేం బాధ లేదా అని సాతాను దూతలు సాతాను గారిని అడుగుతున్నారట. సాతాను అన్నాడంట, ఎంతమంది ఉంటారు ఆ గుళ్ళో? ఆ దాదాపు వెయ్యి మంది ఉంటారండి. ఎంతమంది సంఖల్లో బైబిల్ ఉన్నాయి? ఇంచుమించుగా అందరి దగ్గర ఉన్నాయి బైబిల్లో, ఒక నలుగురు పది మంది తప్ప అందరి సంఖల్లో బైబిల్ ఉన్నాయి. అంటే ఇదేమన్నాడంటే, ఆ ఎవరైతే బైబిల్ లేవో వాళ్ళ గురించి భయపడండి, ఈ సంఖలో ఉన్న బైబిల్ వాళ్ళ గురించి భయపడవసరం లేదన్నాడు. ఏంటంటే గురుగారు అలాగన్నారంటే, వీళ్ళకి బైబిల్ సంకలనం ఉంది తప్ప హృదయంలో లేదు. కానీ మిగిలిన పది మంది హృదయంలో ఉంది కాబట్టి వాళ్ళ గురించి భయపడాలి. సంఖలో బైబిల్ ఉన్న వాళ్ళ గురించి భయపడక్కర్లేదు, కానీ హృదయంలో బైబిల్ ఉన్న వాళ్ళ గురించే చెప్పండి భయపడాలి. ఈరోజు సంఖలో బైబిల్ ఉన్న క్రైస్తవులు చాలా మంది కనబడుతున్నారు. ఇంట్లో బైబిల్ ఉన్న వారు క్రైస్తవులు చాలా మంది కనబడుతున్నారు. ఇంటిలో బైబిల్ ఉంటే నీ జీవితం మారదే, కానీ ఆ బైబిల్ అనేది నీ హృదయంలో ఉండాలి. చదివితే ప్రయోజనం కాదు, కానీ చదివింది గ్రహించి దాని ప్రకారం జీవించినప్పుడే మన జీవితంలో ఆశీర్వాదం ఉంటుందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పన్నెండవ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగి ఉండగా సౌలు బంధువులకు బెన్యామీనులో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయం చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. దేవునికి స్తోత్రం కలుగును కాక. చదివేశాను, నా వైపు చూడండి. కావాలంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ రెఫరెన్స్ చెప్తాను, ఎందుకంటే మీరు రెఫరెన్స్లు తీసి చేసి చదివేటప్పటికి టైం సరిపోవట్లేదు. కాబట్టి నేను చదువుతున్నాను. ఒకవేళ మీరు నేను చదివింది కరెక్టా కాదా అని ఒకవేళ బెరియా సంఘపు వారు అలా ఉన్నావో లేవో అని ప్రతిరోజు వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళి చూసేవారంట. మనకంత తీరిక లేదనుకోండి, వేరే విషయం. దేవునికి స్తోత్రం కలుగును కాక. కాకపోతే నేను చెప్పింది ఎంతవరకు కరెక్టా కాదా అని మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ రాసుకుని ఇంటికి వెళ్ళాక చూసుకోండి నేను చెప్పింది కరెక్టా కాదా అని. ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చింటే you can come forward and ask me, మీరు నా దగ్గరకు వచ్చి నన్ను అడగవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో పన్నెండవ అధ్యాయము సౌలు కుమారుడు అనగా దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకను దాగి ఉండగా ఆడ వాక్యం చెప్తుంది. గమనించండి ప్రియ సహోదర, దావీదు గురించి బైబిల్ చెప్తుంది, సౌలు గురించి బైబిల్ చెప్తుంది. దావీదు గ్రంథ దావీదు గురించి బైబిల్ ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకంగానే బోధించింది. యేసు ప్రభు తర్వాత నా వైపు చూడాలి, దయచేసి నా వైపు చూడండి అందరూ, లుక్ అట్ మీ. యేసు ప్రభు తర్వాత అంతగా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి, యేసు ప్రభు తర్వాత అంతగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి బోధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దావీదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో దావీదుకు చాలా ప్రథమ స్థానం ఉంది. దావీదు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిగా, భక్తిపరుడిగా మనకి వాక్య భాగం చెప్తుంది. దావీదు గురించి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి, గమనించండి, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే is man after my own heart, అంటే దావీదు నా హృదయానుసారి అని దేవుడే దావీదు గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇంక ఇశ్రాయేలు అడిగితే దావీదు గురించి వారిచ్చిన సాక్ష్యం ఏంటంటే అతడు పదివేల మందితో సాటని ఒకలన్నారు, ఇశ్రాయేలులకు దీపం వంటి వాడని ఒకలన్నారు. ఇలాంటి గొప్ప గొప్ప సాక్ష్యాలు దావీదు పట్ల కలిగి ఉన్నాయి. అటువంటి గొప్ప దావీదు మనం చూసిన వాక్య భాగంలో ఈ దావీదంట సౌలుకు భయపడి ఇంకను దాగి ఉండగా, దేవునికి స్తోత్రం కలిగింది కాక. ఎవరికి భయపడతాడంట ఈ దావీదు? సౌలునకు ఇంకను భయపడి దాగి ఉండగా. చూడండి, అభిషేకించబడిన వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తి ఏ వ్యక్తి గురించి అయితే బైబిలు బహుబలంగా ప్రస్తావించిందో, ఏ వ్యక్తి ఆత్మ చేత అయితే బహుబలమైన కార్యాలు జరిగాయో అటువంటి వ్యక్తి సౌలు దగ్గర నుంచి పారిపోతున్నాడంట. ఇంకనూ దావీదు దాగి ఉండగా అని వాక్యం చెప్తుంది. గమనించండి ప్రియ సహోదరులారా, అసలు ఎందుకు దాగి ఉండవలసిన పని వచ్చింది? ఎందుకు సౌలు దూరం దగ్గర నుంచి దావీదు పారిపోవలసిన వచ్చిన పని ఏమిటని మనం ఆలోచించినట్లయితే మనకి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే, ఒకసారి ఇశ్రాయేలుల మీదకి ఫిలిష్తీయుడు అని ఒకడు ఒకడు వచ్చి యుద్ధం చేయడానికి ముందుకు వస్తాడు. ఆడు చాలా ఆరు అడుగులు పైన వ్యక్తి, అతడి పేరు గొల్యాతు. ఆ గొల్యాతు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తాడు. ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చి సవాలు విసురుతున్నాడు. ఎవరైనా మీలో బలం కలిగిన వారు, ఎవరైనా జ్ఞానం కలిగిన వారు నాతో యుద్ధం చేయండి, ఖచ్చితంగా మా ఫిలిష్తీయులందరం మీకు లోబడి ఉంటామని ఒక సవాలు విసురుతున్నాడు. గమనించండి ప్రియ సహోదరం, సవాలు విసురుతున్నాడు కానీ సవాలును స్వీకరించే వ్యక్తి ఆ చెప్పండి ఇశ్రాయేలులో కరువైపోయారు. దావీదులాగా ఎవరు లేరు. ఆ ఇశ్రాయేలులో సవాళ్ళను చూస్తున్నారు కానీ, సవాళ్ళు వింటున్నారు కానీ సవాళ్ళను స్వీకరించి ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ప్రతి రోజు వస్తున్నాడు, సవాలు విసురుతున్నాడు. కానీ అందరూ కూడా ఆ సవాలును చూచి, ఆ హైట్ను చూచి, ఆ బాడీని చూచి అందరూ భయపడి దాక్కుంటాడు. చివరికి ఆ టైములో ఇశ్రాయేలుకి రాజుగా ఉన్న సౌలు సహితము భయపడి దాక్కున్నాడు. ఎవరు చెప్పండి? చెప్పండి, గమనించండి.